మంగళగిరి అంజుమన్ కోఆప్షన్ సభ్యుడిగా పదమూడవ వార్డుకు చెందిన షేక్ సుబానీ నియమితులయ్యారు. ఈ మేరకు పాత బస్టాండ్ సెంటర్లోని అంజుమన్ కార్యాలయంలో గురువారం సాయంత్రం ఏడు గంటలకు సుబానీ చేత జామియా మసీద్ పేష్ ఇమాం ప్రమాణ స్వీకారం చేయించారు.
इलैहि ला इलाहा इल्लल्लाहु मुहम्मदु रसूलुल्लाहि सल्लल्लाहु अलैहि वसल्लम।
इलैहि ला इलाहा इल्लल्लाहु मुहम्मद रसूलुल्लाह।
मैं शेख महबूब सुबानी अंजुमन कोऑप्शन ट्रस्टी की हैसियत से
मैं शेख महबूब सुबानी अंजुमन कोऑप्शन ट्रस्टी की हैसियत से अल्लाह रसूल को हाजिर नाजिर जानते रहे अंजुमन के बायलाज़ के ऊपर मैं वादा करता हूँ, मैं अंजुमन की हिफाजत करूँगा, बैतुल माल की हिफाजत करूँगा, अल्लाह के घरों की हिफाजत करूँगा, खिदमत करूँगा, कौम की खिदमत करूँगा।
अल्लाह रसूल को हाजिर नाजिर जानते हुए अंजुमन के बायलाज़ के ऊपर मैं वादा करता हूँ, मैं अंजुमन की हिफाजत करूँगा, बैतुल माल की हिफाजत करूँगा, अल्लाह के घरों की हिफाजत करूँगा, खिदमत करूँगा, कौम की खिदमत करूँगा। ये तमाम लोगों के सामने वादा करता हूँ।
मैं ये तमाम लोगों के सामने वादा करता हूँ।
ఈ కార్యక్రమంలో ఇస్లామిక్ ఫ్రంట్ కన్వీనర్ షేక్ అక్రమ్, ఇస్లామిక్ ఫ్రంట్ అధ్యక్షుడు షేక్ రియాజ్, అంజుమన్ ట్రస్ట్ బోర్డు అధ్యక్షుడు షేక్ అల్తాఫ్, కార్యదర్శి షేక్ అనీషా ఖాదిరి, బోర్డు డైరెక్టర్లు షేక్ అక్బర్ బాషా, షేక్ అలీం, షేక్ యాసిన్, షేక్ సలీం, షేక్ హఫీజ్, షేక్ హజరత్ అలీ, ఇస్లామిక్ ఫ్రంట్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని నూతనంగా ఎన్నికైన అంజుమన్ కోఆప్షన్ సభ్యుడు షేక్ సుబానీకి అభినందనలు తెలిపారు.
In audio.
ఈ సందర్భంగా ఇస్లామిక్ ఫ్రంట్ కన్వీనర్ షేక్ అక్రమ్ మాట్లాడారు.
అస్సలం అలైకుం. అంజుమన్ ట్రస్ట్ బోర్డులో ఒక ట్రస్టీని, కోఆప్షన్ ట్రస్ట్ బోర్డు సభ్యుని తొలగించడం జరిగింది. అతని ప్లేస్లో నూతనంగా ఈరోజు షేక్ సుబానీ గారిని అంజుమన్ ట్రస్ట్ బోర్డుగా తీసుకోవడం జరిగింది ట్రస్టీగా. అలాగే పోయిన సంవత్సరం ఇదే రోజు జూలై ఇరవై ఐదో తారీఖున అంజుమన్ ఎలక్షన్లో కౌంటింగ్ వేయటం జరగడం జరిగింది. ఆ కౌంటింగ్లో ఇస్లామిక్ ఫ్రంట్ బోర్డు ఘన విజయం సాధించడం జరిగింది. ఇది చాలా ఇదే రోజు మళ్ళీ కొత్తగా నూతనంగా ఒక ట్రస్టీని మేము ఎన్నుకోవడం చాలా సంతోషంగా అనుకుంటున్నాము. అలాగే కరెక్ట్గా ఈ రోజు వరకు సంవత్సరం అయింది అంజుమన్ ట్రస్ట్ బోర్డు ఎన్నికయి. ఈ సంవత్సరంలో ఎంతో అభివృద్ధి చేసుకుంటూ, ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ, అందరి మన్ననలు పొందు పొందుతూ ముందుకు సాగుతుంది ఈ అంజుమన్ ట్రస్ట్ బోర్డు సభ్యులు. ఇస్లామిక్ ఫ్రంట్ పార్టీ నేతృత్వంలో ఉన్న ఈ ట్రస్ట్ బోర్డు సభ్యులు. అలాగే ఇప్పుడు కొంతమంది బురద చల్లుతూ అంజుమన్ ట్రస్ట్ బోర్డు మీద కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో పెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఏ రోజు అభివృద్ధి చేయడం చేయాల? వాళ్ళు అంజుమన్ ట్రస్ట్ బోర్డులో ఉన్నప్పుడు గత అంజుమన్ బోర్డులో ఉన్న ట్రస్టీలు ఇక్కడ ఎన్నో అవకతవకలు జరిగి ఎంతో డబ్బులు తిని వీళ్ళు ఎటువంటి పరిపాలనకు నోచకుండా కేవలం అంజుమన్లో వచ్చిన ఆదాయాన్ని తింటూ కూర్చున్నారు తప్ప ఏ రోజు అంజుమన్ సంస్థ కానీ మంగళగిరి ముస్లిం ప్రజల గురించి ఏ రోజు బాగోతాలు చూసుకోవాలా. వీళ్ళు ఈ రోజు ఈ ట్రస్ట్ బోర్డు సభ్యుల మీద, ఈ ట్రస్టీల మీద, అంజుమన్ మీద బురద జల్లుతూ కొంతమంది తిరుగుతున్నారు. మీరు ఎప్పుడు ఏ విధంగా అభివృద్ధి చేయలేకపోయారు. ఒక్క సంవత్సరంలో ఒక్క సంవత్సర కాలంలో ఈ అంజుమన్ ట్రస్ట్ బోర్డు సభ్యులు, ఈ ట్రస్ట్ బోర్డు ఇస్లామిక్ ఫ్రంట్ నేతృత్వంలో ఉన్న ట్రస్ట్ బోర్డు ఈద్గా షాదీఖానాన్ని ఏసీ చేసి ఎంతో సుందరంగా ఈద్గా షాదీఖానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అంజుమన్ షాదీఖానాన్ని పూర్తిగా ఏసీ చేసి ఈరోజు అంజుమన్ షాదీఖానా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈద్గా కొత్తపేటలో ఈద్గా మసీద్లో వీళ్ళు పగలు కొట్టేసి వెళ్ళిపోయారు. ఎలక్షన్ ఓటింగ్ కోసం, ఎలక్షన్ మా ఓట్ల కోసం మీరు మమ్మల్ని గెలిపించండి, మేము గెలిపిస్తే మీకు మేము ఈ మసీద్ కడతామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తే అయినా వాళ్ళని నమ్మే పరిస్థితులు అక్కడ ప్రజలు లేకుండా ఇస్లామిక్ ఫ్రంట్ పార్టీని ఈ పట్టం కక్కారు. అయితే ఆ ఈద్గా మసీదు కూడా మేము నిర్మాణం చేయడం జరిగింది. అలాగే మక్కా మసీదు పాత మంగళగిరిలో మక్కా మసీదును ముప్పై వంతు ముప్పై వంతు పని చేసి ఒక పావంతు పని ఆపే వెళ్ళిపోతే దానికి కూడా ఆ మసీదు కూడా పూర్తి పని చేయడం జరిగింది. అలాగే మేము ఏ రోజు ఇన్ని సంవత్సరాలు అంజుమన్ స్థాపించి ఇన్ని సంవత్సరాలు అయినా ఏ రోజు ముస్లిం ప్రజల గురించి వీళ్ళు ఆలోచించలా. మేము ఎక్కిన మూడు నెలల కాలంలోనే అంజుమన్ ట్రస్ట్ బోర్డు సభ్యులు మంగళగిరిలో ఎంతమంది ముస్లిం సోదరులు సోదరిమణులు ఉన్నారో వాళ్ళు ఎవరైనా చనిపోయినా వాటి పూర్తి ఖననం ఖర్చు అంజుమన్ సంస్థ పెట్టుకుంటుందని చెప్పి మేము అనౌన్స్ చేయడం జరిగింది. వీళ్ళు ఏ రోజైనా ఆలోచించారా?
నేను వీళ్ళకి సూటిగా అడుగుతున్నా, గత బోర్డులు ట్రస్ట్ బోర్డు సభ్యులు గల్లా జయదేవ్ గారు పద్నాలుగు లక్షల రూపాయలు అంజుమన్ షాదీ ఖానాకి గ్రాంట్ ఇస్తే, అప్పుడు అంజుమన్ షాదీ ఖానాకి ఏదైతే షెడ్ ఉందో ఆ షెడ్ ని తొలగించి మళ్ళీ పిల్లర్స్ ఏదైతే పిల్లర్స్ ఉందో పగలకొట్టి ఆ పిల్లర్స్ ని మళ్ళీ లేపడానికి పద్నాలుగు లక్షలు అయిపోయినాయి అని చెప్పి చెప్పి ఇక్కడ కూర్చున్నారు వీళ్ళు. మూడు నెలలు అంజుమన్ షాదీ ఖానాని ఓపెన్ చేయకుండా, ఎటువంటి శుభకార్యాలు చేయకుండా కూర్చున్నారు. మళ్ళీ అంజుమన్ షబ్ అంజుమన్ సంస్థలో ఉన్న ముప్పై లక్షల రూపాయలు తీసి కనీసం నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు వీళ్ళు. ఈ రోజు అంజుమన్ సంస్థ ట్రస్ట్ బోర్డు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ట్రస్ట్ బోర్డు ఈ షాదీ ఖానాలకి లైటింగ్లు, ఈ ఏసీలు ఏర్పాటు చేస్తే ఇది అభివృద్ధి అని చెప్పి అడుగుతున్నారు. వీళ్ళు కొంతమంది ఒక బురద జల్లు తిరుగుతున్నారు. సభాముఖంగా చెప్తున్నాం, నిజాయితీగా మేము పనిచేస్తున్నాం. ఈ అంజుమన్ ట్రస్ట్ బోర్డు నేను ప్రమాణం చేస్తానికి వస్తా మసీద్లో, నా అంజుమన్ ట్రస్ట్ బోర్డు వచ్చి ప్రమాణం చేస్తాం, మా పెళ్ళాం పిల్లల మీద ప్రమాణం చేస్తాం, వంద రూపాయలు మేము స్కామ్ చేయలేదని చెప్పి చెప్తాం. మేము చేశామని ఎవడైనా చెప్తే వాడు కూడా మా జామియా మసీద్కి వచ్చి ప్రమాణం చేయమని చెప్పి వాళ్ళ పెళ్ళాం పిల్లల మీద చేయమని చెప్పి నేను సగర్వంగా చెప్తున్నా. దమ్ముంటే ఎవడైనా రమ్మనండి, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా.
In audio. In audio. In audio. In audio.